అందరికీ నమస్కారం అండి. మాకైతే బిఎల్ఓ డ్యూటీలు మరి ఈ సర్వేలైనా ఏవైనా అంగన్వాడీ టీచర్స్ చెప్తున్నారు కదా. అయితే అదైతే ఈరోజు ఢిల్లీ నుంచి అయితే మాకైతే జీవో వచ్చిందండి. ఏమని, ఇప్పటి నుంచి అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ బిఎల్ఓ డ్యూటీ చేయొద్దు, అలాగే ఎలాంటి డ్యూటీలు వేయొద్దు, సర్వేలు కానీ చేయొద్దు, ఎలక్షన్ ఎలక్షన్లలో కానీ సర్వే డ్యూటీలు కానీ వేయొద్దు అని అయితే జీవో అయితే వచ్చింది. మరి అది ఎంతవరకు మరి దాన్ని ఫాలో అవుతారో, అది నడుస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే ఈరోజు అయితే మాకు వాట్సాప్లో పెట్టడం జరిగింది, జీవో విడుదలైందండి ఢిల్లీ నుంచి. ఏమని వచ్చి ఇచ్చారా అని అంటే, మాకు అంగన్వాడీ వర్క్ కాక వేరే అదనపు వర్కులు కానీ చాలా చెప్తారండి. వీళ్ళు గౌరవ వేతనంకు గౌరవ కార్యకర్తలు. వారు పిల్లల సంరక్షణ అభివృద్ధి ప్రాంతంలో పార్ట్ టైం ప్రాతిపదికన తమ సేవలను అందించడానికి ముందుకు వచ్చారు. అంగన్వాడీ వర్కర్లు కీలకమైన గ్రాస్ రూట్ కార్యకర్తలు. వారు పైన పేర్కొన్న సేవలతో పాటు, అంటే ఆ ఆరు సేవలు ఏవైతున్నాయో ఆ సేవలతో పాటు కమ్యూని కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్, మేము సిబి ఈవెంట్స్ అనేవి నిర్వహించాల్సి ఉంటుంది అంగన్వాడీ సెంటర్స్లో. సిబి ఈవెంట్స్ అంటే గర్భిణీ బాలింతలకు శ్రీమంతాలు చేయడం లాంటివి, అన్నప్రాసన, పిల్లలకు ఆరు నెలలు నిండినప్పుడు పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమాలు, అక్షరాభ్యాస కార్యక్రమాలు అలాంటివి అవగాహన కల్పించి వాళ్ళకి చేయటం అనేది జరుగుతుంది. అట్లా ఈవెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మరియు village health sanitation and nutrition days చేసుకో విహెచ్ఎస్ఎన్డి కానీ నిర్వహించుకోవాల్సి ఉంటుంది. పిల్లల బరువులు చూసుకోవాలి మేము. అలాగే విలేజ్లో కానీ హెల్త్ శానిటైజేషన్, హెల్త్కి సంబంధించిన వాటిలో కానీ మేము పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. విహెచ్ఎస్ఎన్డి నిర్వహించడంలో చురుగ్గా పాల్గొంటారు. జన జన ఆందోళన కింద కమ్యూనిటీ సమూహాలు మరియు కమ్యూనిటీగా పెద్దగా సమీకరించటం. అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లు కేటాయించిన విధులు విధుల పరిధి మరియు ఇటీవల సంవత్సరాల్లో చాలా వేగంగా పెరిగింది. అంగన్వాడీ వర్కర్లు స్వచ్ఛందంగా పనిచేసే అంగన్వాడీ కేంద్రానికి అందించిన స్మార్ట్ ఫోన్ను ఉపయోగించడం నేర్చుకోవడమే కాకుండా సంబంధిత లబ్ధిదారుల డేటాను సంబంధిత లబ్ధిదారుల డేటాను పోషన్ ట్రాకర్ యాప్లో క్రమ పద్ధతిలో అందించడం కూడా నేర్చుకునే పనిలో ఉన్నారు. అంటే అప్పుడు తీసుకున్నది టీచర్ వచ్చేసి టెన్త్ క్లాసు, టెన్త్ లేని వాళ్ళు సెవెంత్లో ఉన్న వాళ్ళని కానీ తీసుకున్నారు కొన్ని ఏరియాలలో. అలానే తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి మాకు ఈ ఫోన్లు ఇచ్చేసి సిమ్లు ఫోన్లు ఇచ్చి మీరు రికార్డులు రాసుకొని పిల్లల పేర్లు ఏవైతే ఉన్నాయో సర్వేలో గర్భిణీలు బాలింతలు అవన్నీ మేము రికార్డు పరంగా రాసుకొని ఇచ్చేవాళ్ళం కదా. తర్వాత ఫోన్లు వచ్చిన తర్వాత యాప్లో మీరు అనేవి అవన్నీ ఎక్కించాల్సి ఉంటుంది అని అయితే చెప్పడం జరిగింది. సేవలు అందిస్తున్నారు. ఇంకా ఎన్నికల సర్వేలు వంటివి నాన్ స్కీమ్ సంబంధిత పనుల్లో అంగన్వాడీ వర్కర్లను పాల్గొనవద్దని జీవో సూచించింది. ఇది అంగన్వాడీ వర్కర్లపై ప్రభావం పడటమే కాకుండా తుది లబ్ధిదారులకు ఆరోగ్యం మరియు పోషకాహార సంబంధిత ప్రయోజనాలు అందజేయ చేయడాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఇది దేశవ్యాప్తంగా పిల్లల పోషకాహార సూచికల మె మెరుగుదలకు ఆటంకం కలిగిస్తుంది.
జిల్లా కలెక్టర్లు పైన వివరించిన పరిస్థితుల దృష్ట్యా ఎన్నికలు, సర్వేలు వంటి పథకాలేతర పనుల్లో అంగన్వాడీ కార్యకర్తలు మరియు అంగన్వాడీ హెల్పర్లను పాల్గొనవద్దని అభ్యర్థించారు. తెలంగాణ అంటే ఢిల్లీ నుంచి వచ్చింది కదా, మరి మన రాష్ట్రంలో ఇది ఓకే చేస్తారో లేదైతే అనుకున్నాం, కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఇది అనేది పంపించడం అయితే జరిగిందంట. సమాచారం మరియు తదుపరి అవసరమైన చర్యల కోసం ప్రాంతీయ joint director W D and C W department Hyderabad మరియు వరంగల్కు కాపీని పంపండి. సమాచారం మరియు తదుపరి అవసరమైన చర్యల కోసం రాష్ట్రంలోని జిల్లా సంక్షేమ అధికారులు డబ్ల్యూసిడి అండ్ ఎస్సీలకు కాపీని పంపండి. సమాచారం అండ్ తదుపరి అవసరమైన చర్యల కోసం రాష్ట్రంలోని సిడిపిఓలకు కాపీ చేయండి. ఈ విధంగా అయితే వచ్చిందండి మరి జీవో. ఇది చేస్తే చాలా మంచిదండి. అయితే ఈ డ్యూటీల వల్ల అయితే చాలా ఇబ్బంది అయితే జరుగుతుందండి. ఎందుకంటే మా హెల్పర్ హెల్త్ ఇప్పుడైతే చనిపోయారు, మార్చి పదమూడుకి మా హెల్పర్ చనిపోయారు కదా. అంతకుముందు హెల్త్ మంచిగా లేనప్పుడు హార్ట్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్కి వెళ్ళారండి. అయితే ప్రజాపాలన దరఖాస్తులు అంతకుముందు తీసుకున్నారు కదా, వాటి గురించి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభలు నిర్వహించే రోజు మా హెల్పరు లీవ్ పెట్టుకుని అయితే హాస్పిటల్కి వెళ్ళింది. ఆ రోజు నేను పిల్లలు వచ్చారు, నేను భోజనం రెడీ చేశాను, అన్నం పప్పు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అప్పుడు గ్రామ సభకు రావాలని అయితే మాకు ఇన్ఫామ్ చేశారు. గ్రామ సభకి అయితే వెళ్ళానండి. గ్రామ సభకి వెళ్ళినప్పుడు నేను మా పిల్లలకు ఫోన్ చేసి వచ్చి ఉండమని చెప్తే ఉన్నారు కొద్దిసేపు. ఎంతసేపు కాదు గ్రామ సభ అనేది కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయిపోయిన తర్వాత కానీ అవి దరఖాస్తులు మిగిలిపోయినవి ఎవరైనా దరఖాస్తులు ఇస్తే తీసుకోవాలి మీరే అని ఒక నోట్ బుక్ అయితే ఇచ్చారు మాకు. ఆ నోట్ బుక్లో అప్లికేషన్ ఎవరు పెట్టుకుంటారో, రేషన్ కార్డులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, ఇందిరమ్మ ఇల్లులు ఎవరెవరు కావాలనేది, ఎవరికి ఏది కావాలంటే అది దానికి ఆ రికార్డులో వాళ్ళ పేరు నమోదు చేసుకొని అయితే వాళ్ళ అప్లికేషన్ ఫామ్స్ అయితే తీసుకోమని చెప్పారు. ఇటు చూస్తే నాకు అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఉన్నారు, ఎలా అయినా వాళ్ళకి భోజనం పెట్టాలని నాకైతే ఆ రోజు అటు ఇటు అయిందండి. ప్రభుత్వాలు ఏం చేస్తాయో తెలియదు కానీ పనులు మాత్రము ఒక్క ఒక్క పని చే చెప్తే చేయటానికే ఇదైతే రెండు మూడు పనులు చెప్తూ ఉంటారు. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ నేను అసలు ఇంకెవరికి ఇన్ఫామ్ చేయకోకుండా మధ్యలో నుంచే లేచి వచ్చాను. గ్రామ సభలో నుంచి లేచి వచ్చి పిల్లలకైతే భోజనం పెట్టి మధ్యాహ్నం పన్నెండున్నరకి మళ్ళీ ఇంటికి వాళ్ళకి ఇంటి దగ్గర అందరినీ ఇంటి దగ్గర చేర్చి మళ్ళీ నేను వెంటనే అక్కడికి గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత అక్కడ వచ్చినటువంటి అప్లికేషన్లు మళ్ళీ నేను పోయి రికార్డ్ తీసుకొని అయితే మళ్ళీ కొన్ని అయితే రాయటం జరిగింది. ఇలా అనేది చెప్తారండి. అలాగే ఇప్పుడు మాకు హెల్పర్ లేదు, నాకు టెన్షన్ ఏందని అంటే హెల్పర్ లేదు, నేను పిల్లల్ని మాకు వదిలిపెట్టిపోతారు. పిల్లల్ని పంపించిపోయినప్పుడు మధ్యలో మనం పది పన్నెండున్నరకు అట్ట వెళ్ళాల్సిన పిల్లలు పది గంటలకే తీసుకెళ్తురా అని అంటే ఎవరు ఉంటారు, పది పన్నెండు మంది పిల్లలు ఉన్నా కానీ వాళ్ళు ఎటు వెళ్ళిపోతారు. సడన్గా చెప్తారు బిఎల్ఓ మీటింగ్ ఉంది, మీకు సిక్స్ ఫామ్స్ వచ్చినాయి, ఎయిట్ ఫామ్స్ వచ్చినాయి అని చెప్తారు. సిక్స్ ఫామ్స్ అంటే కొత్తగా ఓటు ఎవరైనా పెట్టుకుంటే ఆన్లైన్లో ఓటు పెట్టుకున్నారు, మీరు రాండి దీనికి ధృవీకరణ రాయాలని చెప్తారు. అలాగే ఫామ్ ఎయిట్ అంటేనేమో పేరు సవరణ చేయటము, షిఫ్ట్ అంటే వేరే దగ్గరకు మార్చుకోవటం లాంటి సవరణ జరిగి జరిగితే ఫామ్ ఎయిట్ పెట్టుకుంటారు. అలాంటివి వచ్చినవి రాండి అనేది చెప్తారు. సడన్గా మెసేజ్లు పెట్టినప్పుడు ఆ మెసేజ్ చూసుకొని మేము అనేది వెళ్ళాల్సి ఉంటుంది ఎంఆర్ఓ ఆఫీస్కి. అప్పుడు పిల్లల్ని ఎలా, చిన్నపిల్లల్ని, పెద్ద పిల్లలు అయితే సరే వెళ్ళిపోండి ఇబ్బంది లేదని తాళం వేసినా కానీ వెళ్ళిపోతారు. చిన్నపిల్లలు ఎటు వెళ్తారు, మనం జాగ్రత్తగా తీసుకెళ్ళి అప్పచెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి వర్కులు అనేవి అంగన్వాడీ టీచర్లకు అయితే చెప్పకూడదండి, కానీ చెప్తూనే ఉన్నారు. మరి ఇది ఎంతవరకు ఏదైతే చూడాలి. ఇప్పటి నుంచి బిఎల్ఓ డ్యూటీలు ఇవన్నీ తీసేస్తే మనకైతే మంచిగా ఉంటుందండి. వర్క్ అయినా పిల్లలకి ఏదైనా నేర్పించుకోవడానికైనా ఇప్పటికి ఇంకా హెల్పర్ని పెట్టలేదు. ఆ నోటిఫికేషన్ ఎప్పుడు పడిద్దో తెలియదు. మామూలుగా అయితే ఇప్పుడు ప్రమోషన్స్ చేస్తున్నారు కాబట్టి హెల్పర్ నుంచి టీచర్ ప్రమోషన్ జరుగుతుంది కాబట్టి తర్వాత మరి ఎప్పుడు వేస్తారో తెలియదండి. టీచర్ పని హెల్పర్ పని చేసుకోవటం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. వండి పిల్లలకు వండి పెట్టుకోవాలి. మళ్ళీ ఆన్లైన్లో వర్క్ అండి. ఆన్లైన్ వర్క్ అనేది అసలు డైలీ ఉంటుంది. డైలీ అటెండెన్స్ ఆన్లైన్ వేయాలి. మా అటెండెన్స్ కానీ ఆన్లైన్లోనే వేసుకోవాలి. మాకు రెండు యాప్లు ఉంటాయి, ఎన్హెచ్డిఎస్, పోషన్ ట్రాకర్ అని. ఇప్పుడు ఎన్హెచ్డిఎస్ యాప్లో నేను సెంటర్కి వెళ్ళి సెంటర్లో నేను ప్రజెంట్ వేసుకోవాలి, సెంటర్ ఓపెన్ అని ప్రజెంట్ వేసుకోవాలి. మా హెల్పర్ చనిపోయారు కదా, అందులో చనిపోయారని అందులో ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆమెకి ఆబ్సెంట్ పడిద్ది అన్నట్టు అలా చేయాలి. అది ఆన్లైన్లో వేస్తే మనం అటెండెన్స్ వాళ్ళకి పైకి తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు అన్నీ ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. మళ్ళీ రికార్డులో సైన్ చేసుకోవాలి. అలాగే పిల్లలకి అటెండెన్స్ రెండు యాప్లలో వేయాలి, ఎన్హెచ్డిఎస్ యాప్లో వేయాలి, పోషన్ ట్రాకర్ల యాప్లో వేయాలి. అలాగే రికార్డు ఉంటుంది, పిల్లల పేర్లు రాసి మనం అటెండెన్స్ వేసే రికార్డు. ఎవరైనా అధికారులు వస్తే ఆ రికార్డే చూస్తారు మెయిన్, అది వేయాలి. ఇలా అనేది ప్రతి పనికి డబల్ డబల్ పని చెప్పడం జరుగుతుంది కాబట్టి మాకు ఈ బిఎల్ఓ డ్యూటీలు అనేవి తీసేస్తే అయితే నాకైతే హ్యాపీగా ఉందండి. మరి ఇప్పుడే అందింది ఆ ఇన్ఫర్మేషన్ అయితే, అది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. నాకు కానీ బిఎల్ఓ డ్యూటీ ఉంది కాబట్టి ఆ బాధ అనేది నాకు తెలుసు. అలాగే ఎలక్షన్స్ వస్తున్నాయి అని అంటే మేము పిఎస్ దగ్గరికి వెళ్ళాలండి, పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క అధికారి వచ్చినప్పుడు మేమైతే ఆడ అటెండ్ కావాలి. వెళ్ళి అవన్నీ బాత్రూమ్లు, లెట్రూమ్లు అవన్నీ మంచిగా ఉన్నాయా లేవా, ఆ రూమ్ మంచిగా ఉందా లేదా అనేది అన్నీ అయితే మేము చూసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు ఎలక్షన్ రోజు కానీ మేము నైట్ వరకు ఉండాల్సి ఉంటుంది. ఇంకా హెల్పర్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ రోజు స్కూల్కి తాళం అంటే ఆ రోజు ఎలా సెలవిస్తారు. కాకపోతే మామూలు టైంలో ఎలా ఉన్నాయి అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అని చూసుకోవడానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ వదిలేసి అయితే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకోసం అనేది మాకు ఈ వర్క్లను తీసేసినట్టయితే ప్రీ స్కూల్ కూడా మంచిగా నడుస్తుంది అన్నట్టు. పిల్లలకు మీ ప్రీ స్కూల్ నడుపుకోవడానికి కానీ మంచి అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు ప్రీ స్కూల్ కానీ పెరుగుతారు పిల్లలు. కాబట్టి ఇదైతే మాకైతే గుడ్ న్యూస్, చాలా గుడ్ న్యూస్ అండి ఇది. మరి ఓకే కావాలని, ఈ జీవో సక్సెస్ కావాలని అయితే మేము కోరుకుంటున్నాం. మాకు ఈ డ్యూటీలన్నీ తీసేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం. Thank you అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నోటిఫికేషన్ అంగన్వాడీ నోటిఫికేషన్ పడ్డప్పుడైతే నేను కంపల్సరీ వీడియో చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా వీడియోస్ అనేవి మీకు వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. కొంతమందికి ఇది ఫార్వర్డ్ కావడానికి అయితే లైక్ చేస్తేనే పోయిద్దంట కాబట్టి కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.